ఇది మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పరిస్థితి. ఇది పేరుకే డిస్టిక్, ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పేరుకే ఇది. కానీ ఇది మొత్తం ఈ చిన్న మారుమూల గ్రామంలో గ్రామం లెక్క ఉంది ఇది. ఇది Bhadradri Kothagudem district main road school పరిస్థితి ఇది. బ్రిడ్జి వేశారు, బ్రిడ్జి పక్కన సీసీ రోడ్డు వేయలేదు, డ్రైనేజ్ వేయలేదు. దాని మూలముగా ఇది చిన్న పిల్లలు పడే పరిస్థితి. ఎంత బాధలు పడుతున్నారో చూడండి. మెయిన్ రోడ్డు మీద బస్సులు ఆపి చిన్న పిల్లలు ఎంత బాధపడుతున్నారో చూడండి. ఇటుకల మీద నడుస్తున్నారు, ఇటుకల మీద స్కిడ్ అయితే బుక్స్ గిక్స్ కాళ్ళు చేతులు అన్నీ ఇరుగుతాయి. దయచేసి దీన్ని తక్షణమే సీసీ రోడ్డు డ్రైనేజ్ వేయించగలరు. నిన్న కొద్దిగా చెప్పినందుకు, ఇంతకుముందు వీడియో పెట్టినందుకు మామూలు కంకరేసిపోయారు. ఈ రెండు రూముల కారణంగా ఈ రెండు రూముల కారణంగా ఈ రోడ్డు డ్రైనేజ్ రెండు ఆగిపోతున్నాయి. చిన్న పిల్లలు మేడమ్స్ ఎట్లా ఎంత ఇబ్బందిగా పడుతున్నారో లేపి తీసుకొస్తున్నారు చిన్న చిన్న పిల్లల్ని. దయచేసి దీన్ని తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా, అర్జెంటుగా ఆ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాల్సిందిగా ప్రతి న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఇది ఒక దండం పెడుతున్నా భయ్య. మీరు ఇన్నిసార్లు వీడియోలు పెట్టినా ఒక్కసారి రెస్పాండ్ కాలేదు, ఒక్కసారి కూడా మీరు వీడియోలలో వేయలేదు, పేపర్లలో వేయలేదు. ఎందు మూలంగా మీ పిల్లలు దీంట్లో చదువుకోవట్లేదా, లేకపోతే ఈ స్కూల్లో ఈ పడే ఇబ్బందులు మీ పిల్లగాలు పడట్లేదనా? ఎంతమంది ఇంత ఇబ్బంది పడుతున్నారు చూ చూస్తున్నారా? లైవ్, ఇది లైవ్. దయచేసి దీన్ని తొందరగా, అతి తొందరగా మీరు అన్ని టీవీ ఛానల్స్లలో వేయాలని కోరుచున్నాను. ప్లీజ్, నాదొక రిక్వెస్ట్ ఇది. నా పిల్లగాళ్ళు లేరు దీంట్లో, మన పిల్లగాళ్ళు ఉంటారేమో అని అంతే ఆవేదన. నా పిల్లగారు దీ పక్క నుంచే పోయారు, కానీ మన అందరి గురించి నేను మాట్లాడుతున్నా. చిన్న చిన్న పిల్లగాళ్ళు ఎట్లా నడుస్తున్నారో చూడండి. కొద్దిగానే ఉంటే తొందరలో తొందర వేయగలరు. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, లక్ష్మీదేవిపల్లి మండలం, ప్రశాంతి నగర్ ఏరియా. లైవ్ ఎంతమంది ఆగారో చూడండి మీరు.